Welcome to doctor facts. నేను మీ డాక్టర్ శ్రీనాథ్. గత కార్యక్రమంలో మనం చెప్పుకున్నాం రకరకాల సమస్యలు, వాటి యొక్క పరిష్కారాలు, అలాగే వాటికి హోమియోపతిలో ఎలాంటి పరిష్కారాలు ఉన్నాయో తెలుసుకున్నాం. రాబోయే రోజుల్లో మనం కాస్త విభిన్నంగా తెలుసుకునే అంశాలు తెలుసుకుందాం. ఎలా అంటే, మనకు ప్రకృతి ప్రసాదించినటువంటి ఎన్నో రకాల ఔషధ మొక్కలు, వనమూలికలు ఉన్నాయి, సహజ వనరులు ఉన్నాయి. వాటి నుండి హోమియోపతి మందులు ఏ విధంగా తయారు చేస్తారు, అలాగే వాటి యొక్క వినియోగం ఏ ఏ కండిషన్స్కి ఉపయోగపడుతుంది అనేటువంటి అంశాలు మనం రాబోయే రోజుల్లో సుమారుగా ఈ నెలంతా కూడా అలాంటి మొక్కల గురించి, వాటి యొక్క ప్రాముఖ్యత గురించి, అవి మనకు ఏ విధంగా దోహదపడతాయి అనేటువంటి అంశాలు తెలుసుకుందాం. ఇక ఈరోజు కార్యక్రమంలో మనం ఒక మొక్క గురించి తెలుసుకుందాం. ఇది ముఖ్యంగా మంచు కొండల్లో, చల్లటి వాతావరణంలో ఉండేటువంటి మొక్క. ఈ మొక్కను ఎకోనైట్ అంటాము, ఎకోనైట్ నెపిల్లస్ అంటాము. ఈ మొక్క చాలా చల్లటి వాతావరణంలో పెరుగుతుంది. ఇది దీని యొక్క ఎక్స్ట్రాక్ట్ అంటే దీనిలో ఉండేటువంటి ఔషధ గుణాలు ఏ విధంగా పనిచేస్తాయంటే కొన్ని లక్షణాలు మనం మాట్లాడుకుందాం. కొందరు ఉంటారు, ప్రతి చిన్న విషయానికి భయం, ఆందోళన, గాబరా ఇది పడుతూ ఉంటారు. అయితే డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళగానే ఇదేదో ఓసిడి అనో, ఏదో ఒక డిసీజ్ అని, ఒక యాంగ్జైటీ డిజార్డర్ అని ఓ రకంగా పేరు పెట్టేసి కొన్ని రకాల మందులు వాడుతూ ఉండండి, కొంతకాలం పాటు అలా వాడుతూ ఉంటేనే తగ్గుతుంది అని చెప్తుంటారు. అలా భయం, ఉన్నట్టుండి భయం, సడన్ ఆన్సెట్ ఆఫ్ ఫియర్ అంటే సడన్గా కారణం తెలియకుండా, అంటే ఎక్కడో ఒక వెలుతురు పడింది, సడన్గా లైట్ వేయగానే వెలుతురు చూసాము, లేదా ఒక పిడుగు పడింది, ఆ వెలుతురు చూడగానే మనకు భయం వచ్చింది, ఇలాంటి లక్షణాల వల్ల అంటే సడన్ షాక్ వల్ల కొన్ని రకాల బ్రెయిన్లో ఇంబ్యాలెన్స్ గురవుతుంది. దానివల్ల మెమరీ కోల్పోవడం కానివ్వండి, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ బాగా డెవలప్ అవడం, అంటే ఆత్మన్యూనత భావం బాగా డెవలప్ అయిపోవడం లాంటి లక్షణాలు కనపడుతూ ఉంటాయి. ఇలాంటి వ్యక్తులకు ఉన్నటువంటి ఫేస్ అంతా రెడ్గా మారిపోవడం, పింకిష్గా మారిపోవడము, గుండె దడ అధికంగా అనిపించడము, చెమట్లు ఎక్కువగా పట్టేయడం. ఇంకా కొందరు స్కూల్ గోయింగ్ పిల్లల్లో మనం చూస్తుంటాం, రేపు ఉదయం స్కూల్లో ఎగ్జామ్ ఉంది అనగానే ఈరోజే విపరీతమైనటువంటి భయం, పుస్తకాలు చదువుతున్నప్పుడు కూడా భయం భయంగా చదువుతూ ఉంటారు. ఇలా తీవ్రమైన భయం వల్ల ఫేస్ అంతా రెడ్డిష్గా మారిపోయి, అది ఒక ఏజ్ దాటిన తర్వాత వచ్చినట్లయితే అది యాంజైనా పెక్టోరిస్ లాంటి పెయిన్కి కూడా దారితీస్తుంది. అంటే ఛాతీలో నొప్పి, గుండె నొప్పి లాంటి లక్షణాలు కూడా కనపడుతుంది. ఇప్పుడు గుండె నొప్పి లక్షణాలు, అజీర్తి లక్షణాలు చిన్న వ్యత్యాసం ఉందండి.
గ్యాస్ట్రిక్ లక్షణం అనేది ఛాతీ మధ్య భాగంలో మాత్రమే వస్తుంది. దాంతోపాటుగా ఛాతీ పట్టేసినట్టుగా అనిపిస్తుంది, పుల్లగా తేన్పులు రావడము, కడుపు ఉబ్బరంగా ఉండడం అనేది ఇందులో కనిపిస్తుంది. కానీ యాంజైనా పెక్టోరిస్ అంటే హార్ట్కి సంబంధించినటువంటి ఈ చెస్ట్ పెయిన్ విషయంలో ఎలా ఉంటుందంటే ఛాతీ భాగంలో మాత్రమే నొప్పి ఉంటుందండి. ఆ ఛాతీ భాగంలో నొప్పి అనేది మనకు దవడ భాగానికి, ముఖ్యంగా ఎడమ పక్క దవడ భాగానికి పాకుతూ వస్తుంది. అలా పాకుతూ ఈ తల లెఫ్ట్ భాగం అంతా కూడా విపరీతంగా పెయిన్ వస్తుంది. ఇది గుండె నొప్పి తాలూకు లక్షణం. సో గుండె నొప్పి తాలూకు లక్షణాలు ఎప్పుడైనా సూచనలు మన శరీరంలో కనబడ్డా కూడా ఈ మొక్క యొక్క సిరపు అద్భుతంగా పనిచేస్తుంది. హోమియోపతి మందుల్లో ఉండేటువంటి దివ్యమైన ఔషధం ఇది. ఈ మొక్క యొక్క ఎక్స్ట్రాక్ట్ను అంటే దాని యొక్క రసాన్ని కొన్ని చుక్కలు నోట్లో వేసుకున్నా లేదా దాని యొక్క వాసన ఇన్హేల్ చేసినా కూడా ఈ గుండెపోటు వచ్చేటువంటి సూచనలు తగ్గిస్తూ ఉంటుంది. అంటే ముఖ్యంగా ఆ వ్యక్తికి కొలెస్ట్రాల్ తాలూకు అంశాలు ఏవి ఉండకూడదు. అలా ఉంటే ఈ లక్షణాలన్నీ కూడా ఈ మొక్క యొక్క గుణాలు మనకు చాలా హెల్ప్ఫుల్గా ఉంటాయి. ఇకపోతే ఇది ఇంతే కాకుండా, దీనికే కాకుండా ఇంకొక ముఖ్యమైన అంశాన్ని కూడా చెప్పుకోవచ్చండి. అదేంటంటే ట్రైజెమినల్ న్యూరాలజీ అంటాము. మనందరికీ తెలుసు, ఫేస్లో ఉండేటువంటి నరం పేరు ఫేషియల్ నర్వ్ అని, అలాగే ట్రైజెమినల్ నర్వ్ అని కూడా ఉంటుంది. ఈ నర్వ్ ఏంటంటే ఫేస్ భాగంలో కొందరికి నములుతూ ఉన్నప్పుడు, ఏదైనా ఫుడ్ నమిలేప్పుడు నొప్పిగా ఉండడము, చల్లదనానికి లోనైనప్పుడు నొప్పిగా అనిపించడము. కొందరిని మనం చూస్తుంటాం, టీత్ బ్రష్ చేస్తున్నప్పుడు కూడా ఇదంతా లాగేస్తుందండి, ఇదంతా గుంజేస్తుందండి, ఎడం పక్క అంతా గుంజేస్తుందండి అంటూ ఉంటారు. అలా ఎడం పక్క నరం అంతా బాగా పెయిన్గా ఉంటున్నట్లయితే దీన్ని ట్రైజెమినల్ న్యూరాలజీ అంటాము. ఒక ఫేమస్ బాలీవుడ్ సెలబ్రిటీ సల్మాన్ ఖాన్ గారు, ఆయనకు ట్రైజెమినల్ న్యూరాలజీ ఉంది అని స్వయంగా అతనే తన గత ఇంటర్వ్యూలో చెప్పుకున్నాడు. ఎందుకంటే ఆ నొప్పి విపరీతంగా ఉంటుంది, చాలా అన్బేరబుల్ నొప్పి ఉంటుందన్నమాట. ట్యాబ్లెట్ వేసుకున్నా తగ్గనటువంటి నొప్పి, ఫేస్లో పాక్షికంగా ఒక పక్కంతా విపరీతంగా నొప్పి ఉంటుంది. సో అలాంటి నొప్పి తాలూకు లక్షణాలన్నింటినీ చెప్పుకునేది ట్రైజెమినల్ న్యూరాలజీ అంటారు. ఆ వాటి సమస్యతో ఎవరు బాధపడుతున్నా కూడా హోమియోపతిలో చాలా చక్కని మందులు ఉన్నాయి. ఈ కంప్లైంట్స్కి, ఈ గుండె దడ, వీటన్నిటికీ కూడా ఈ మొక్క యొక్క ఔషధ గుణాలు మనకు చాలా హెల్ప్ఫుల్గా ఉంటాయి. సో దీనికి సంబంధించినటువంటి ఇంకా పూర్తి వివరాలు మనం హోమియోపతిలో ఫర్దర్ కార్యక్రమంలో తెలుసుకుందాం. Keep watching Doctor Facts. Thank you.